చెడ్డీలో ఐస్ ముక్కేసి అనుకో, ఆటోమేటిక్గా వంకనాడికి వచ్చేస్తుంది.
ఏ, దాన్ని క్యాట్ వాక్ అంటారు. ఎలాగైనా అందులో నాకు ఎంట్రీ కావాలి, అర్థమైందా?
తప్పుతుందా? ఎక్స్గ్రేషియా
ఎక్స్గ్రేషియా.
అంటే అది సినిమా పేరా?
కాదే, నేను పోతే నీకు వచ్చే డబ్బులు.
ఎప్పుడు పోతావ్?
ఇప్పుడే పోతా.
Shit. Oh my God! I got it! ఏయ్, ఆ అమ్మాయిని ఇంకోసారి రమ్మను. Yes yes. Now the final winner is Miss Honey.
Oh, however, I'm feeling great now. Oh, thank you.
Excuse me, would you mind spending the night with me?
With pleasure.
నిన్ను సెలెక్ట్ చేసింది నేనే తెలుసా?
తెలుసురా స్టూపిడ్, నేను నిన్ను సెలెక్ట్ చేసుకున్నానని నీకు తెలీదు.
I like it.
అంత నచ్చానా?
చచ్చేంత. Come on. <laughs> You want music?
శివమెత్తిన నాగు బలమెత్తిన నాగు భగవంతిన నాగు ఇది పున్నమి నాగు. శివమెత్తిన నాగు బలమెత్తిన నాగు బలవంతిన నాగు ఇది పున్నమి నాగు.
My God, భయంకరమైన పాము కాటు వల్ల ఇతను చనిపోయాడు.
హలో హలో డేవిడ్ భయ్యా, నేను మధుని. విజయ్ పాంకర్ చచ్చిపోయాడా? What? Vijay Pankar చచ్చిపోయాడా?
అప్సెట్ అవ్వకండి మేడం, వదిలేయండి.
అప్సెట్ అవడం ఏంటి?
దిగులు పడకండి మేడం, దాని గురించి మర్చిపోండి మీరు.
దేని గురించి?
అదేనండి, ఆ ఫ్యాషన్ షో కండక్ట్ చేసిన వాడు మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్తున్నాడుగా, పాపం వాడే పైకి పోయాడు.
వాట్, చచ్చిపోయాడా? ఎవరు చెప్పారు?
చంపడం ఏమిటండి?
ఏం లేదు, చచ్చాడుగా చచ్చాడుగా.
ఏమండోయ్, సాక్షి పేపర్ సాక్షిగా చచ్చాడు.
పాము కాటు వల్ల మరణించిన పారిశ్రామికవేత్త.
అరే దీనికి ఏమైనా మెంటలా?
నేను చంపలేదా? పాము కాటు వల్ల చనిపోయాడా? అసలేం జరుగుంటుంది?
సొంఠల్లారా, ఇన్ని రోజులుగా నాగు ఉనికి దొరకలేదంటే ఆ కారణం ఏమిటో ఇప్పుడు అర్థమైంది. మీరు మణిపెట్టిన కన్యనే నాగు ఆవహించిందిరా.
మరి ఇప్పుడు
తెలిసిందిగా, ఆ కన్యను పట్టుకురండి.
అలాగే తల్లి. విజయ్ పాము కాటు వల్లే చనిపోయాడు. ఇది అతని డెత్ సర్టిఫికేట్.
అసలు ఏం జరిగిందిరా?
ఆ మణిపెట్టిన అమ్మాయిని తీసుకుని గెస్ట్ హౌస్కి వెళ్ళాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియలేదు.
రే మధు, ఆ అమ్మాయి ఎవరు, ఎక్కడుంటుంది, పుట్టు పూర్వోత్తరాలతో సహా నాకు కావాలి.
ఏట్రా ఒక్క ఎధవ రావటం లేదు?
ఎలా వస్తారు సార్? కిందేమో పైకి దారి అని బోర్డు పెట్టాం, పైకి వచ్చాక పరలోకం అని మీ నేమ్ ప్లేట్ పెట్టాం. ఇది చూసిన తర్వాత పోవాలనుకునేవాడు తప్ప రావాలనుకునేవాడు అవ్వడు రాడు. సార్ కస్టమర్లు వచ్చారు, కస్టమర్లు వచ్చారు.
కస్టమర్స్ కాదురా ఎధవా, పేషెంట్స్ అనాలి.
Good morning sir.
ఆడా మగా కలిసి వచ్చారు, మీలో ఎవరు మాడ?
అంటే అది అది ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు సార్.
పర్లేదు, నోటితోనే చెప్పు.
అయితే నేను చెప్తాను సార్. మా వాడు కాపురం బెడ్రూమ్ లో అంతా వన్ వే నుంచే నడుస్తుంది. పాప చూస్తే ఇలా ఉంది కానీ సెల్ ఛార్జింగ్ వీక్. మా వాడి సెల్లో ఛార్జింగ్ ఎక్కువై బ్యాటరీ పగిలిపోతుంది సార్.
సేమ్ మా సార్ కూడా అదే ప్రాబ్లం, కాకపోతే మీకు ఈవిడ వైపు నుంచి, ఆయనకు ఆయన వైపు నుంచి.
అప్పుడు మీరు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళారు?
షాట్ అప్. ముందు అమ్మాయికి పదును పెట్టాలి. ఒకసారి నా దగ్గర పడుకోబెట్టు.
అంటే బల్లా మీద పడుకోబెట్టాలి కదా సార్.
ఏమ్మా, నా వేలుతో నీ బుగ్గ మీద నొక్కితే ఎలాగుంది?
చాలా చికాగ్గా ఉంది.
ఇక్కడ నొక్కితే
కంపరంగా ఉంది.
ఇక్కడ
ఇక్కడ నుంచి మా వాడు నొక్కుతాడు సార్.
Please go ahead.
నొక్కు నొక్కు, నొక్కంగానే నా రాజా అనాలి. నొక్కు.
ఇక్కడ నొక్కితే ఎలా ఉంది?
నీ బొందలా ఉంది.
ఇక్కడ నొక్కితే ఎలా ఉంది?
కితకితలుగా ఉంది.
ఇప్పుడు ఇక్కడ
it's okay. ఈ పిల్ల ప్రాబ్లం నాకు అర్థమైంది. ముందు నీకు వయా ఆగ్రా ఇస్తున్నాను. ఈ మధ్య జనం ఢిల్లీకి వయా ఆగ్రానే వెళ్తున్నారు.
వయాగ్రా?
వయాగ్రా
ఓ వయాగ్రా,
ఓ వయాగ్రానా?
Yes yes. దీన్ని అమ్మాయి ముఖం మీద ఫూదు, నీ పౌడర్ పైకి లేస్తుంది, ఆ అమ్మాయి నీ వెంట పడుతుంది.
ఊదాక Sir thank you sir.
All the best.
వస్తాం సార్.
ఏయ్,
ఈ రోజు నీ ఆడతనానికి నా మగతనానికి సవాల్. మంచం మంచం ఇరిగిపోవాలి, చ చాప చినిగిపోవాలి. జై కాశ్మోరా, దేవతలారా దీవించండి.
మొగలి పొద.